మాచర్ల పట్టణంలో రింగ్ రోడ్లో మరియు శ్రీశైలం రోడ్లో ఓవర్లోడ్ గల ఆటోలను, టాటా మ్యాక్సీల డ్రైవర్లను పిలిచి కౌన్సిలింగ్ ఇస్తున్న మాచర్ల పట్టణ ఎస్ఐ సంధ్యారాణి. ఈ సందర్భంగా ఎస్ఐ సంధ్యారాణి మాట్లాడుతూ, ఆటో డ్రైవర్లు అతివేగంగా వాహనాలు నడపవద్దని, ఓవర్లోడ్ వల్ల వాహనాలు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉందని వాహనదారులకు ఎస్ఐ తెలియజేశారు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.